ఏ జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న.
జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న.
మా బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలన్నీ తీర్చినావే ప్రశాంతన్న.
బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలన్నీ తీర్చినావే ప్రశాంతన్న.
పేదలంటే ప్రాణమిచ్చే ప్రశాంతన్న, పేద ప్రజల కొరకు పాటుపడే ప్రశాంతన్న, మల్లెలాంటి మనసు నీది ప్రశాంతన్న, మా మంచి కోరే గుణము నీది ప్రశాంతన్న, బాల్కొండ కొదమ సింగమే నువ్వన్నా. ఏ జై జై అరరర జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న, బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలెన్నో తీర్చినావే ప్రశాంతన్న. గుండె గుండెనొకటి చేసి ప్రశాంతన్న, గులాబీ జెండ నెగురవేసి ప్రశాంతన్న, ఊరువాడ తిరిగినావే ప్రశాంతన్న, మహాజనం మదిని గెలిచినావే ప్రశాంతన్న, నవయువకుల ఉత్సాహం ప్రశాంతన్న, అదిగో నడయాడే చైతన్యం ప్రశాంతన్న, బాల్కొండ ప్రగతి పథం ప్రశాంతన్న, అదిగో కదిలింది గులాబీ రథం ప్రశాంతన్న. ఎదురు లేదు నీకన్నా, తిరుగులేదు నీకన్నా, నీ గెలుపే ఖాయమ్మ ప్రశాంతన్న. జై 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 ఏ జై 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 వేముల ప్రశాంతన్న, జనం గుండె చప్పుడైనావే ప్రశాంత్ రెడ్డన్న, బాల్కొండ జనులకు మా ప్రశాంత్ రెడ్డన్న, నువ్వు గుండె ధైర్యమైనవే ప్రశాంత్ రెడ్డన్న. మా కేసీఆర్ అడుగుజాడ ప్రశాంత్ రెడ్డన్న, మా బాల్కొండకు వెలుగు నీడ ప్రశాంత్ రెడ్డన్న, నియోజకవర్గానికి ప్రశాంత్ రెడ్డన్న, భలే నికార్సైన నాయకుడివే ప్రశాంత్ రెడ్డన్న, పేద ప్రజలకందరికీ ప్రశాంత్ రెడ్డన్న, ప్రగతి కలల పంట నీవే ప్రశాంత్ రెడ్డన్న, జనం గుండెలు గెలిచినావే ప్రశాంత్ రెడ్డన్న, మహాగులాబీ జెండా వీరుడవే నువ్వన్నా, నీ వెంటే మేమన్నా, నీ గెలుపే ఖాయమన్నా వేముల ప్రశాంత్ రెడ్డన్న.
జై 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 ప్రశాంత్ అన్న, జనం గుండె చప్పుడైనావే ప్రశాంత్ అన్న, బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న.
కమ్మర్పల్లి మండలంలో పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కోనసముందర్ గ్రామంలో రైతుల కోసం మందు సంచులు పెట్టుకోవటానికి PACS godown 10 లక్షల రూపాయలతోటి కట్టి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అట్లనే కమ్మర్పల్లి మండల కేంద్రంలో కూడా PACS godown 10 లక్షల రూపాయలతోటి కట్టుకుని దీన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ రెండుటికి కూడా అటు కోనసముందర్లో 10 లక్షల గోడౌన్కి, కమ్మర్పల్లి మండల కేంద్రంలో 10 లక్షల గోడౌన్కి రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు సంతోష్ కుమార్ గారు నిధులు ఇచ్చినారు. వారికి నేను కమ్మర్పల్లి PACS తరఫున, కోనసముందర్ PACS తరఫున నా పక్షాన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే డీసీ తాండాలో ఎస్టీ కమ్యూనిటీ హాల్కు 20 లక్షలతో కట్టుకొని అది కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అమీర్ నగర్లో 6 లక్షల రూపాయలు గోడౌన్, అది కూడా రైతుల కోసం గోడౌన్ కట్టుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ 20 లక్షలు డీసీ తాండా కమ్యూనిటీ హాల్కు, 6 లక్షల రూపాయలు అమీర్ నగర్లో గోడౌన్కి 26 లక్షల రూపాయలు గౌరవనీయ రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి గారు నిధులిచ్చి సహాయపడ్డారు. వారికి కూడా నా పక్షాన, అమీర్ నగర్ రైతుల పక్షాన, అట్లనే డీసీ తాండా ప్రజల పక్షాన, నా పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు సురేష్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే ఉట్లూరు గ్రామంలో PACS office కోసం ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారు 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లనే PACS నుంచి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసుకొని అక్కడ ఆఫీస్ కూడా కట్టుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అయితే ఈరోజు ముఖ్యమైన సమస్య ఇవాళ రైతుల తరఫున ఈ ధాన్యం వడ్లు కొనుగోలు విషయంలో ఇవాళ సమస్య ఏర్పడతా ఉన్నది. మొత్తం నిజామాబాద్ జిల్లాలో వాళ్ళు ఇచ్చిన ప్రకారమే వాళ్ళే ఇచ్చినారు. కలెక్టరేటే నాకు, కలెక్టర్ గారి, DCO గారి వారి ప్రకారమే ఇవాళ వివరాలు నా దగ్గర ఉన్నాయి. ఇవాళ దాదాపు 10 లక్షల మెట్రిక్ టన్నులు నిజామాబాద్ జిల్లాలో, అంటే 14 లక్షల మెట్రిక్ టన్నులు వడ్లు పండుతాయని అంచనా. 14 లక్షల మెట్రిక్ టన్నులు వడ్లు పండితే 10 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు కేంద్రాలు సేకరణ చేయాలని చెప్పి ఒక అంచనా పెట్టుకున్నారు.
ఆ 10 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయటానికి ఇవాళ అంచనా పెట్టుకుంటే దాదాపు ఇప్పటికే 9 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోలు కేంద్రాలకు వచ్చినాయి. అటు PACS కొనుగోలు కేంద్రాలు కావచ్చు, ఐకేపీ కొనుగోలు కేంద్రాలు కావచ్చు, ఇట్లా వివిధ రకాలుగా 10 లక్షల అంచనా పెట్టుకుంటే 9 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు కేంద్రాలకు వచ్చినాయి. అయితే మరి ఇవాళ రైస్ మిల్లర్లు ఏదైతే ఈ సన్నవడ్లని దించుకోవటానికి వారు చూపిస్తున్నటువంటి నిరాసక్తత వల్ల ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా సన్నవడ్లు, దొడ్లు వడ్లు పోతూ ఉన్నాయి, కానీ సన్నవడ్లు తీసుకోవడంలో మిల్లర్లు, రైస్ మిల్లర్లు వాళ్ళు నిరాసక్తత కనబరుస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ 9 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు సెంటర్లకు ధాన్యం వస్తే ఇవాళ 6,95,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు కేంద్రాల్లో జోకినారు. అంటే 2 లక్షల మెట్రిక్ టన్నుల మెట్రిక్ టన్నులు ఇప్పటికీ కొనుగోలు కేంద్రాల్లో ఉన్నాయి వడ్లు. మొత్తం జిల్లా వ్యాప్తంగా చెప్తున్నా నేను, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా. ఇంకా అవి జోకాల్సిన అవసరం ఉన్నది. కల్లాలలో 2 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఉన్నాయి. అంటే 10 లక్షల మెట్రిక్ టన్నులు మన అంచనా ఉంటే 2 లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా జోకలేదు. అంటే దాదాపు 20% వడ్లు ఇంకా జోకకుండా కల్లాల్లోనే ఉన్నాయి. అట్లనే వీళ్ళు 6,95,000 మెట్రిక్ టన్నులు ఇవాళ కాంటా చేస్తే లారీలలోకి 6,94,000 మెట్రిక్ టన్నులు లారీలలోకి ఎక్కించినారు. కానీ 6,94,000 మెట్రిక్ టన్నులు లారీలలోకి ఎక్కిస్తే లోడ్ అయి పంపించినారు రైస్ మిల్లలో. రైస్ మిల్ దగ్గర మాత్రం ఇప్పటికీ 5,56,000 మెట్రిక్ టన్నులు మాత్రమే అన్లోడ్ అవుతుంది, లారీల నుంచి దించినారు. అంటే దాదాపు 1,38,000 మెట్రిక్ టన్నుల వడ్లు ఇంకా లారీలలోనే ఉన్నాయి, రైస్ మిల్లర్లు దించుకుంటలేరు. అంటే 7 లక్షల మెట్రిక్ టన్నులలో 1,50,000 మెట్రిక్ టన్నులు లారీలలో ఉన్నాయి.
నాకు తెలిసి విలేకరులు లారీలు ఉన్నాయి.
దాదాపు అంటే 20% వడ్లు లారీలలోనే ఉన్నాయి, రైస్ మిల్లర్లు దించుకుంటలేరు, ఇబ్బంది పెడతా ఉన్నారు. దించుకోమని గట్టిగా మాట్లాడి ప్రెజర్ చేసి కలెక్టర్ గారు, అధికార యంత్రాంగం, మేము అందరం కూడా ప్రెజర్ చేసి దించుకోమంటే ఇప్పటికి వాళ్ళు దించుకున్నది 5,56,000 మెట్రిక్ టన్నులు దించుకున్నారు. అంటే కొనుగోలు చేసిన దాంట్లో 80%, కొనుగోలు చేసిన దాంట్లో 20% లారీలలోనే ఉన్నాయి. వాళ్ళు 5,56,000 మెట్రిక్ టన్నులు మాత్రమే దించుకున్నారు. 6,94,000 మెట్రిక్ టన్నులు లారీలలో ఉంటే 5,56,000 మెట్రిక్ టన్నులే దించుకున్నారు. అంటే 20% వడ్లు లారీలలోనే వెయిట్ చేస్తూ ఉన్నారు. 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు కూడా పడతా ఉన్నారు. రైతులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అయితే దీంట్లో 5,56,000 మెట్రిక్ టన్నులు వాళ్ళు దించుకున్నారు. రైస్ మిల్లు దించుకొని ట్రక్ షీట్ జనరేట్ చేసిర్రు. దీనికి 5,56,000 మెట్రిక్ టన్నులకు ట్రక్ షీట్ జనరేట్ అయింది. వాళ్ళు దించుకున్నారు. దించుకొని వాళ్ళు అక్నాలజ్మెంట్ ఇచ్చింది ఎంత? 5,35,000 మెట్రిక్ టన్నులకు అక్నాలజ్మెంట్ ఇచ్చింది. అంటే దాదాపు 20,000 మెట్రిక్ టన్నులు తరుగు కింద తీసేసినారు. ఇది అధికారిక లెక్కల ప్రకారమే చెప్తా ఉన్నా. 20,000 మెట్రిక్ టన్నులు తరుగు కింద తీసేసినారు. ఒక్కొక్క టన్నుకు ఒక్కొక్క క్వింటాల్కి దాదాపు 5 కిలోల తరుగు పోతా ఉన్నారు. ఇవాళ రైతులు నష్టపోతూ ఉన్నారు. అందుకే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, నిజామాబాద్ జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఏదైతే 1,38,000 మెట్రిక్ టన్నుల వడ్లు లారీలలోనే ఉన్నాయో, రైస్ మిల్లర్లు దించుకుంటలేరో దాన్ని తొందరగా అన్లోడ్ చేపియండి. యుద్ధ ప్రాతిపదికన ఆఫీసర్లను పంపించి అన్లోడ్ చేపియాలి. లేకపోతే రైతులు పాపం వారం వారం రోజులు వాళ్ళ వడ్లు లారీలలోనే ఉండి ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కువ రోజులు ఉంటే తక్కువ వెయిట్ అవుతుంది, వెయిట్ కూడా తగ్గిపోతుంది, బరువు కూడా తగ్గిపోతుంది. మళ్ళీ వీళ్ళు ఇప్పుడు ఈ లెక్కల ప్రకారం 5,56,000 మెట్రిక్ టన్నులు చార్జ్ మన ట్రక్ షీట్లు జనరేట్ చేస్తే 5,35,000 మెట్రిక్ టన్నులకే వాళ్ళు రిసిప్ట్ ఇచ్చినారు. అంటే 20,000 మెట్రిక్ టన్నుల తరుగు తీసేసింది. ఇది కూడా కంట్రోల్ చేయాలి. ఇవాళ క్వింటాల్కి 5 కిలోల తరుగు పోతా ఉన్నది, ఇది కంట్రోల్ చేయాలి. ఇవాళ డిమాండ్ ఉన్నది, వడ్లకు డిమాండ్ ఉన్నది, దేశవ్యాప్తంగా కూడా డిమాండ్ ఉన్నది బియ్యానికి, తరుగు తీయాల్సిన అవసరం లేదు. కాబట్టి అధికార యంత్రం దీంట్లో ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని లారీలు వెయిట్ చేస్తున్నాయి, తొందరగా పంపించాలి, అన్లోడ్ చేపియాలి, ఈ తరుగును కూడా అరికట్టాలి. 5 కిలోల తరుగు ఏదైతే పోతున్నదో క్వింటాల్కు దీన్ని అరికట్టాలి. అట్లనే జోకకుండా కల్లాల్లో ఉన్నటువంటి 2 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కూడా తొందరగా జోక్పియాలి. ఈ మూడు కూడా ఇమీడియట్గా చేసి ఇవాళ రైతుల్ని ఆదుకోవాలి అని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను, ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. దురదృష్టం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ వడ్లు తొందర తొందరగా ఎట్లా పంపిద్దామని ఆలోచన లేదు, రైతుల్ని ఇబ్బందుల నుంచి ఎట్లా బయటపడేయాలన్న ఆలోచన లేదు. దీని మీద రివ్యూ చేస్తలేడు ఆయన. వడ్లు కొనుగోలు మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయట్లేదు, మీటింగ్ పెట్టట్లేదు ఆ ఆఫీసర్లతో. దేని మీద మీటింగ్ పెడుతున్నాడు ఆయన? అందాల పోటీల మీద మీటింగ్ పెడతా ఉన్నాడు. ఆయనకు అందాల పోటీలు చేసుడు ఇంపార్టెంట్ ఉన్నది. రైతుల వడ్లు తొందర తొందరగా అన్లోడ్ చేపించి రైస్ మిల్లర్లతో మాట్లాడి తరుగు లేకుండా రైతుల ధాన్యాన్ని చేయాలి అని చెప్పి ఆ ఆలోచన లేదు ఆయనకి. అందాల పోటీల మీద ఆలోచన ఎక్కువ ఉన్నది. అందాల పోటీలు ఎట్ట చేయాలా అని చెప్పి ఇప్పటికీ గత వారం రోజుల నుంచి అదే మీటింగ్లు పెడతా ఉన్నాడు.
చాలా దురదృష్టం ఇది. రైతుల కంటే అందాల పోటీలు ఎక్కువైనాయి ఆయనకు. ఇంకా మొన్న అందాల పోటీలనట కస్తూరిబా పిల్లలకి, స్కూల్ పిల్లలకు కూడా చూపించాలన్నట అందాల పోటీలు. ఎంత నీచంగా దిగజారిపోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు అంటే, ఇవాళ రైతుల బాధలు పట్టించుకోవట్లేదు, పేదవారి బాధలు పట్టించుకోవట్లేదు, పైగా అందాల పోటీల మీద రివ్యూలు పెడుతూ స్కూల్ పిల్లల్ని కూడా అందాల పోటీలు చూపియండి అని అధికారులకు చెప్తా ఉన్నారు. నేనంటా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ఈ అందాల పోటీలతో పాటు ఫెయిల్యూర్ సీఎంల పోటీ కూడా పెట్టండి, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రుల పోటీలు కూడా పెట్టండి. ఎందుకంటే ఈ రైతుల వడ్లు సక్రమంగా రైతులకు నష్టం లేకుండా, లారీలు వారం వారం రోజులు రైస్ మిల్లర్ల దగ్గర ఆగకుండా దీన్ని అన్లోడ్ చేయించే చాత కానీ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి మీరు. ఒకవేళ మీరు, నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ అందాల పోటీలతో పాటు ఫెయిల్యూర్ ముఖ్యమంత్రుల పోటీలు కూడా పెట్టండి. ఈ దేశంలో మీరు నంబర్ 1 స్థానానికి వచ్చుడు మాత్రం ఖాయం. ఎందుకంటే నిన్ననే అన్నారు, నన్ను కోసుకొని తినండి అని చెప్పి అంటా ఉన్నాడు నిన్న. అట్లా అంటాడా అండి? ముఖ్యమంత్రిని కోసుకొని తింటారు ప్రజలు. ఇది ప్రజలకు మాకేమన్నా కుక్క కరిచిందా? మాకేమన్నా నిన్నెందుకు కోసుకొని తింటారు?
సాధారణ దీపావళి.
చాత కాకపోతే దిగిపోండి, మేమేం కాము, మీ పార్టీలే ఇంకా మంచిగా ఉన్నారు సమర్థులైన మంత్రులు ఎవరన్నా ఉంటే చెయ్యండి వాళ్ళని. శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఇట్లా చాలామంది ఇంకా సమర్థుల మంత్రులు ఉన్నారు, మీకంటే ఎక్కువ సమర్థులు వాళ్ళు. భట్టి గారు ఉన్నారు, అట్లా వాళ్ళను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు రెడీ ఉన్నారు మేము ముఖ్యమంత్రులు కాదామని. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా నేను సూచిస్తా ఉన్నా, ఈ ముఖ్యమంత్రి ఉంటే కాంగ్రెస్ పార్టీ చావడం ఖాయం. ఇంకో 20 సంవత్సరాలకు కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాదు. ఎందుకంటే ఇవాళ నేను దివాలా తీసిన, నా రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పుకునే ముఖ్యమంత్రి ఎవరు లేడు. ఈ రేవంత్ రెడ్డి తప్పిస్తే ఇంకెవరు లేడు. చాలా సిగ్గుచేటిది. అందుకే నేను కాంగ్రెస్ హైకమాండ్ని సూచిస్తా ఉన్నా, ఈయనను తప్పించేసి ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిని దించేసి ఇంకా మీ పార్టీలోనే ఉన్న శ్రీధర్ బాబు గారినో, భట్టి గారినో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారినో వాళ్ళని పెట్టండి. ఈయనకంటే కొద్దిగా మంచిగానే నడిపిస్తారన్న ఆశ ఉన్నది. రెడీ కూడా ఉన్నారు వాళ్ళు, ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి అవుదామా అని చెప్పి వాళ్ళు రెడీ కూడా ఉన్నారు. కాబట్టి ఆ పని చేసి మీ పార్టీని బతికించుకునే ప్రయత్నం చేయండి. నేను హైకమాండ్కి సూచిస్తా ఉన్నా. ఎందుకంటే ఏది ఎన్నికలప్పుడు అనేక హామీలు ఇచ్చిండు ఓట్ల కోసం. ఆ రోజు ఓట్లు రావాలి, ఓట్లు డబ్బలు పడాలి, అదొక్కటే పాయింట్ మీద ఆయన మాట్లాడిండు. ఇక ఎన్నంటే అన్ని అర్రాసు వాడినట్టే చెప్పిండు. కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నాడు, నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు.
ఇగో ఈరోజు కూడా సగం మంది కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదు ఈ రాష్ట్రంలో. మా బాల్కొండ నియోజకవర్గంలో 51,000 మంది రైతులు ఉంటే కేవలం 20-21 వేల మంది రైతులకు మాత్రమే అయింది రుణమాఫీ. ఇంకా 30,000 మంది రైతులకు ఇవాళ రుణమాఫీ కావాలి. కేసీఆర్ 10,000 ఇస్తాడు రైతు బంధు, బిచ్చమెత్తున్నాడు రైతులకు. మూడో పంటకు కూడా ఇవ్వాలి, రెండు పంటలకే ఇస్తున్నాడు. నేను వస్తే 15,000 రూపాయలు ఇస్తా కాంగ్రెస్ పార్టీ, నేను వస్తాయని అన్నాడు. 15,000 పోయింది, 12,000 అన్నాడు. ఆ 12,000 కూడా ఒక కాలం ఎగ్గొట్టిండు, ఇంకో కాలం ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయని ఇచ్చిండు. మళ్ళా ఇప్పుడు ఇంకోసారి ఇచ్చమటికి ఇప్పుడు 6 నెలల చెప్పబట్టి ఎప్పుడో డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇవాళ డిసెంబర్ పోయింది, జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మేకి వచ్చింది. లాస్ట్కు మొన్న మార్చి 31 కల్లా మొత్తం అందరికి ఎత్తా అన్నాడు. మార్చి 31 అయిపోయి ఇగో ఇవాళ మళ్ళా నీకు ఇవాళ మే కూడా వస్తూ ఉన్నది. ఇప్పటికి 3-4 ఎకరాలకు కూడా దాటలే, అది ఫెయిల్ చేసిండు. ఇక అట్లనే 500 బోనస్ ఇస్తా అన్నాడు, అన్ని వడ్లకి ఇస్తా 500 బోనస్ అన్నాడు. మళ్ళా మాట మార్చిండు, సన్న వడ్లకు అన్నాడు. మొన్నటిసారి కాంటాలు లేట్ చేసి వడ్లు అమ్ముకుంటట్టు చేసి రైతులంతా ఏదో 10-20 మందికి బోనస్ ఇచ్చి మొత్తం ఇచ్చినా అని చెప్పుకుంటాడు. ఇగో ఈసారి కూడా మార్చి 25వ తారీఖు నాడు స్టార్ట్ అయింది ఏది కొనుగోలు కేంద్రాలు బోధను బాన్సువాడ ప్రాంతంలో. అంటే ఇప్పటికి 40 రోజులైంది వడ్లు తీసుకొని, 40 రోజులైంది, ఇప్పటికి ఒక్కళ్ళకు కూడా బోనస్ వాళ్ళే, 500 రూపాయలు బోనస్ వాళ్ళు ఇస్తా అన్న బోనస్ ఒక్కళ్ళకు కూడా వాళ్ళే. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ సందర్భంగా, మీరు అర్జెంటుగా <clears throat> మీరు చెప్పినటువంటి 500 రూపాయలు బోనస్ వేయాలి. రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, 40 రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు అన్ని వడ్లు పండించిన వాళ్ళకి వేయాలి, మీరు ఇచ్చిన మాట ప్రకారం 500 రూపాయల బోనస్ వెంటనే వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా రైతుల పక్షాన. అట్లనే మీరు మహిళల్ని మోసం చేసారు. మహిళలకు 2500 ఇస్తా అని చెప్పిండు, ఇవాళ లేదు, ఫెయిల్ చేసినావు. కేసీఆర్ 1,00,000 రూపాయలు చెక్కిస్తాడు, నేను తులం బంగారం ఇస్తాను, లేదు తులం బంగారం ఫెయిల్ చేసినావు అది. అట్లనే 2000 పెన్షన్ ఇస్తుండు కేసీఆర్, నేను వస్తే 4000 రూపాయలు ఇస్తాను. పాపం మా వృద్ధులు, మా బీడీలు చేసే అక్కా చెల్లెలు, బీడీ కార్మికులు వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని. అది కూడా ఫెయిల్ చేసినాం. ఇట్లా ఒక్కళ్ళని కాదు, <clears throat> విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తాను, ఏమి లేదు. ఆడపిల్లల స్కూటీలు ఇస్తా అన్నావు, ఏమీ లేదు. అందరికి ఇందిరమ్మ ఇండ్లు అన్నావు, తండ్రికిత్తా, కొడుకుకిత్తా, బిడ్డకిత్తా, అందరికి ఇందిరమ్మ ఇండ్లు అన్నావు. ఊరికి 5 మందికి ఇస్తున్నావు ఇప్పుడు, అవి కూడా చక్కగా లేదు, దాంట్లో కండిషన్లు పెడుతున్నావు. ఇట్లా రేషన్ కార్డులు ఇస్తా అన్నావు, రేషన్ కార్డులు లేవు, సంవత్సరంన్నర దాటిపోయింది. అట్లనే కొత్త పెన్షన్లు పుట్టిస్తా అన్నావు. కేసీఆర్ ఒక అవ్వకే ఇస్తున్నాడు, నేను వస్తే అవ్వకు తాతకి ఇద్దరికి ఇస్తా అని చెప్పినావు. ఇవాళ లేదు, అవ్వకు లేదు, తాతకు లేదు, కోడలికి లేదు. కోడలికి కూడా ఇస్తా అన్నావు, ఇవాళ అవి లేవు, కొత్త పెన్షన్ ఒక్కడు కూడా పుట్టు లేదు. ఇట్లా అన్ని రకాలుగా నువ్వు ఫెయిల్ అయినావు కాబట్టి ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి పోటీలు కూడా పెట్టండి. అందాల పోటీలు కాదు నువ్వు పెట్టాల్సింది, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి పేటు పెట్టు. నువ్వే ఈ రేవంత్ రెడ్డే ఈ దేశంలో అందరికంటే నంబర్ 1 ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా పోటీలో నెగ్గుతాడు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈ హామీలు అమలు చేయమంటే ఏమంటున్నాడు? కేసీఆర్ అప్పులు చేసిండు అంటాడు. కేసీఆర్ చేసిన అప్పు ఎంత, నువ్వు చెప్తున్న అబద్ధం ఎంత? కేసీఆర్ చేసింది 4,17,000 కోట్లు అప్పు చేసిండు. ఏం చేసిండు కేసీఆర్ అప్పు చేసి? అప్పు చేసి వాళ్ళ 1,00,000 కోట్ల రూపాయలు 24 గంటల కరెంటు కోసం ఖర్చు పెట్టిండు. 30,000 కోట్ల రూపాయలు <clears throat> machine Bhagiratha కోసం ఖర్చు పెట్టిండు, ఇంటింటికి నల్ల నీళ్లు ఇచ్చిండు. అట్లనే 85,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఇగో దాని అంశమే మన వెనకాల ఉన్నది ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ప్రాజెక్టు మన కమ్మర్పల్లిలోనే వరదకాలువ ఉన్నది. ఈ వరదకాలువ నిండా నీళ్లు చేసి చూపెట్టిండు 3-4 సంవత్సరాలు, ఎప్పుడు కూడా నీళ్ళు లేకుండా లేదు వరద కాలువ. మనకే సాక్ష్యం ఇది. కేసీఆర్ అప్పు చేసి ఇగో ఇవన్నీ చేసిండు. కేసీఆర్ అప్పు చేసి చాలా సెక్రటరియట్ కట్టుకున్నాం గొప్పగా, అమరవీరుల స్మారకం కట్టుకున్నాం గొప్పగా, 33 కలెక్టరేట్లు కట్టుకున్నాం గొప్పగా, 33 మెడికల్ కాలేజీలు కట్టుకున్నాం గొప్పగా, ఆ హాస్పిటళ్ళు కట్టుకున్నాం గొప్పగా. ఇట్లా కేసీఆర్ అప్పు చేసి 72,000 కోట్ల రూపాయలు రైతులకు రైతు బంధు ఇచ్చినాడు. ఇట్లా కేసీఆర్ అప్పు చేసి ఆస్తులు సృష్టించిండు. ఎంత? 4,17,000 కోట్లు అప్పు చేసి. కానీ నువ్వేం చేసినావు? నువ్వు ఈ 17 నెలల కాలంలోనే 1,60,000 కోట్ల రూపాయలు అప్పు చేసినావు. కేసీఆర్ 10 ఏళ్లలో 4,17,000 కోట్లు చేసి ఇన్ని పనులు చేస్తే నువ్వు 1,60,000 కోట్ల రూపాయలు ఈ 17 నెలలనే చేసి ఒక్క ఇటుకన్నా ఇక్కడి నుంచి అక్కడికి పెట్టినావా? ఒక్క పనన్నా చూపిస్తావా? ఏం చేసినావు? ఢిల్లీకు మూటలు పంపిస్తా ఉన్నావు. అప్పులు చేసి ఈ డబ్బుల్ని మీ ఢిల్లీకి మూటలు పంపిస్తా ఉన్నావు. ఇవాళ ఇంకేమంటాడు, మీరు చేసిన అప్పులను వడ్డీలు కడుతున్నాం మేము అంటాడు. ఒకసారి 6,000 కడుతున్నాం నెలకు అంటాడు, ఒకసారి 7,000 కడుతున్నాం అంటాడు, ఒకసారి 10,000 కడుతున్నాం అంటాడు. ఆయన మాటల్లోనే వాళ్ళే అసెంబ్లీలో చెప్పిర్రు 53,000 కోట్లు మేము ఇప్పటికి అసలు వడ్డీ కట్టినాము అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పింది అసెంబ్లీలో. కాగు రిపోర్ట్లో ఏమొచ్చింది, 42,000 కోట్లు కట్టిర్రు అని చెప్పి కాగు రిపోర్ట్లో వచ్చింది. అంటే ఈ లెక్కన ఈ మొత్తం కాగు రిపోర్ట్లో వచ్చింది నెలకు 2,000 కోట్లే, 34,000 కోట్లు. అంటే ఈ లెక్కన కేసీఆర్ ప్రభుత్వంలో అప్పులు చేసి ఆస్తులు సృష్టిస్తే ఆ అప్పులకు వీళ్ళు కడుతున్నది ప్రతి నెలకు 6,000 కోట్లు కాదు, 7,000 కోట్లు కాదు, 10,000 కోట్లు కాదు, మొత్తం కట్టింది ఇప్పటికి 53,000 కోట్లు కూడా కాదు. కాగు ఇచ్చిన లెక్క ప్రకారం నెలకు 2,000 కోట్లు మాత్రమే ఇవాళ వీళ్ళు అసలు వడ్డీ కడతా ఉన్నారు. 1,60,000 కోట్లల్లో వీళ్ళు అసలు వడ్డీ కట్టింది 34,000 కోట్లు. మరి ఇంకా 1,30,000 కోట్లు ఎటు పోయినాయి? ఏడిటిక తీసి పెట్టినావు? ఇవాళ నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఎక్కడికి పోయినాయి నువ్వు తెచ్చిన అప్పుడే అప్పు చేసిన డబ్బులు? ఇంకెన్నిసార్లు అబద్ధం చెప్తావు? ఇది అడిగితే ఇప్పుడు చివరికి నిన్ను అంటాడు, నేను దివాలా చేసిన, నేను ఢిల్లీకి పోతే నాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడు, నేను బ్యాంకర్ల దగ్గరికి పోతే నన్ను చెప్పులు ఎత్తుకుపోతాడో దొంగ తిరగ చూస్తున్నారు, ఇట్లా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. ఇక నేనేం చేయలేను, నన్ను కోసుకొని తినిండ్రి, కోసుకొని తినాలన్నట్టు ఆయన. నువ్వే చెప్పినావు, చెప్పి ఓట్లు వేయించుకున్నావు, ముఖ్యమంత్రి అయినావు, దాన్నే మేము ఇయ్యమని అడుగుతున్నాం. ఇయ్యమని అడిగితే నన్ను కోసుకొని తినమంటావు. నిన్నెందుకు కోసుకొని తింటావు? నిన్ను కోసుకొని తినే అక్కర మాకేమున్నది? అందుకే ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిని మార్చండి అని చెప్పి నేను కాంగ్రెస్ హైకమాండ్కి సూచిస్తా ఉన్నా. శ్రీధర్బాబు రెడీగా ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి రెడీగా ఉన్నారు, భట్టి విక్రమార్క కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళని చేయరు ఎవరినో ఒకరిని, ఇంకా మీ ఇష్టం వచ్చిన వాళ్ళని చేయండి, మాకేం సంబంధం లేదు అది. కానీ ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి కోసుకొని తినుండ్రి, చెప్పులు దొంగతనం చేసే దొంగ తిరగ చూస్తున్నారు నన్ను, నేను దివాలా తీసిన అని మాట్లాడే సీఎం ఈ తెలంగాణకు వద్దు, తెలంగాణ పరువు తీసే ముఖ్యమంత్రి తెలంగాణకు వద్దు. ఒకవేళ ఇదే ముఖ్యమంత్రిని మీరు ఇట్లనే పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ 20 సంవత్సరాల పూర్తిగా సమాధి అవడం ఖాయం, మళ్ళీ లేవదు. కాబట్టి ఇప్పుడైనా ఆలోచించుకోవాలని చెప్పి నేను రాహుల్ గాంధీకి సూచిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.